హాయ్ అండి, ఎగ్ గ్రేవీ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక అర డజన్ గుడ్లు ఉడకబెట్టుకోవాలి. గుడ్ల మీద కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొద్దిగా కారం వేసి ఇలా కలుపుకోవాలి. బాండీ పెట్టి కొంచెం ఆయిల్ పోసుకోవాలి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఉప్పు కారం కలుపుకున్న గుడ్డుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అయిపోయాయి, తీసి పక్కన పెట్టుకుందాం. 3 పెద్ద సైజు ఉల్లిపాయలు, 3 పెద్ద సైజు టమాటాలు ఇలా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న పేస్ట్ని నూనెలో వేసి డీప్ ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు టమాటాలు పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై అవనివ్వాలి. కొంచెం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా కొంచెం ఫ్రై అవనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు జీడిపప్పు వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, పచ్చిమిర్చి చీలికలు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం నీళ్లు పోసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు కూడా ఇందులో వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి. కూర మగ్గిందో లేదో ఒకసారి చూద్దాం. మగ్గిపోతుంది. గరం మసాలా పౌడరు, కొంచెం జీలకర్ర పొడి వేసి ఒకసారి కలుపుకొని ఇంకొక 5 నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. కూర బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసి దించేసుకుందాం.